Hi friends, good morning. నేను మీ ఒంగోలు సిన్ని. ఈరోజు ఆవకాయలో పప్పు ఎలా వేసుకోవాలో చూపిద్దామన్నమాట. ఏంటంటే టూ ఒక కప్పు కందిపప్పు, రెండు మామిడికాయలు, రెండు నాలుగు టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకొని <clears throat> దేని దానికి మామిడికాయలకు మాత్రం పీల్ తీయాలన్నమాట. పీల్ తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కడిగి పెట్టుకున్న కందిపప్పులోకి ఇవన్నీ వేసి మిక్స్ చేయాలన్నమాట. మొత్తం వేసేసేయాలి. ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ. పచ్చిమిర్చి ఆఫ్ చేసుకుంటే ఇంకా మంచిది, బాగా మెదుగుతుంది కూడా. టమాటాస్ ఒక టమాటో వచ్చి ఫోర్ పీసెస్ అయినా సరిపోతుంది. అందులో వన్ స్పూన్ స్పా సాల్ట్, వన్ స్పూన్ కారం. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోవాలి, లేదా మంట పుడుతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కలుపుకోవాలి. కానీ అప్పుడు ఆ కారం సాల్ట్ మొత్తం మిక్స్ అవుతాయి అన్నమాట. లేకపోతే కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటుంది. ఇదిగో చూడండి, పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇదిగోండి, ఇది మా ఇంటి చెట్టు కొత్తిమీర, చి కరివేపాకు. కరివేపాకు తీసుకొని తాలింపులో కరివేపాకు తెచ్చుకోవడానికి వచ్చానన్నమాట. ఇది మా చెట్టు, మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు, అందుకే లేతాకులు కోసుకొని వచ్చాను. ఇదిగోండి, ఇప్పుడు నేను మళ్ళీ తాలింపు ఎలా రెడీ చేసుకుంటాను చూపిస్తాను. ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి, వెల్లుల్లి, ఎండుమిర్చి, నాకు చెట్టుకు వచ్చిన కరివేపాకు మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ అయిపోయింది, కుక్కర్ విజిల్ వచ్చిందనమాట. విజిల్ వచ్చినప్పుడు దాన్ని దించేసుకోవాలి. దించేసుకో అది ఇదండి, నేను చిన్న బాండి, ఇది కడాయి, చిట్టి కడాయి. తాలింపు వేసుకోవడానికి మోయినంగా సరిపోతుంది, పెద్ద పెద్దవి కాకుండా. ఫస్ట్ ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేగనివ్వాలి. ఆయిల్ వేగ ఎందుకంటే చిటపట అంటాయి చూడండి ఆవాలు గింజలు వేసినప్పుడు. అప్పుడు వెల్లుల్లి వేయాలి ముందుగా. అప్పుడు వెల్లుల్లి బాగా వేగుతుంది. కొంచెం వెల్లుల్లి బ్రౌన్ కలర్లో వచ్చిన వెంటనే కొంచెం కరివేపాకు, కరివేపాకు ఎందుకంటే ఆనియన్స్ వేసిన తర్వాత వేస్తే చిటపటలాడదనమాట, అందుకని ముందే వేసేసాను కరివేపాకు. ఇప్పుడు వచ్చేసేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. అందులో ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్గా, కొంచెం బ్రౌన్గా కలర్ వచ్చే కొద్దీ అది తిప్పుతూ ఉంటే ఉంటే మనము ఇవి తిప్పి మగ్గుతాయి, బాగా మగ్గుతూ ఉంటాయి, కిందికి పైకి కలుస్తూ ఉంటుంది ఆనియన్స్తో మనం తిప్పేటప్పుడు అనమాట. తర్వాత లాస్ట్లో వచ్చేసి మనం తుంచి ఆల్రెడీ తుంచి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఎండుమిర్చి తీసుకొని అందులో వేసేయాలి. ఎండుమిర్చి కూడా కొంచెం బ్లాక్ కలర్, డార్క్ కొంచెం లైట్ బ్లాక్ కలర్ వస్తే చాలు, మరి ఎక్కువ బ్లాక్ కలర్ వచ్చినా కానీ మాడిపోతాయి అనమాట. అందుకని లాస్ట్లో వేసాను మిర్చిని. అందుకని చెప్పేసి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది చూడండి, లైట్ బ్లాక్ కానీ బ్రౌన్ కలర్ కానీ. ఇది ఆల్రెడీ మంచి రెడ్గా ఉంటాయి. ఇంకా మిర్చి కూడా చాలా కారంగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపెట్టేసుకున్న పప్పులోకి ఈ తాలింపు వేసేయాలి. పప్పు కూడా మెత్తగా తిప్పుకోకూడదు అనమాట, కొంచెం కచ్చి కచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం తాలింపు వేసిన తర్వాత గెంటి పట్టి తిప్పుకుందాము. తిప్పుకున్న తర్వాత ఇదండి మామిడికాయల పప్పు. మామిడికాయ పప్పు అంటే ఇంతే అండి. మా ఊర్లో ఇలా చేస్తాము, మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మామిడికాయ పప్పులు ఇంకా నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి లేకుండా బాగుంటుంది, నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. Okay, thank you.